బాలాజీ అపార్ట్మెంట్ నుంచి వచ్చిన సోదరులకి స్వాగతం.
పిల్లలు విదేశాల్లో చదవడానికి లోన్ దొరుకుతుంది. ఈ 5 డాక్యుమెంట్స్.
హలో హలో, తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ సంఘం అధ్యక్షులు మన ప్రశాంత్ కులకర్ణి.
సాయి రైతుల చేసిన సోదరులకు స్వాగతం, సుస్వాగతం.
చిన్నపిల్లలు పెద్ద సర్కిలే అన్నమ్మా.
జనాలు వచ్చే వాళ్ళు ఉన్నారు మనకి. సర్కిల్ కొద్దిగా పెద్ద వేసుకుంటే మనకి అందరు కవర్ అవుతారు.
పిల్లలు ఇటు రండి, పిల్లలు. మిగతా వాళ్ళు పెద్ద సర్కిల్ రండి, పిల్లలు ఇటు రండి, పిల్లలు.
గౌరమ్మ ఉయ్యాల, నీకు గారాల ఉయ్యాల, చిట్టి పొట్టెమ్మ ఉయ్యాల, నీకు బంగారు ఉయ్యాల. చెట్టి సంకలింద బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడల్లోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడల్లోన.
అమ్మా, బతుకమ్మలు ఆడాలమ్మా. సంవత్సరానికి మనం సద్దుల బతుకమ్మ రోజే పెద్ద ఎత్తున ఆడతాం. అందరూ ఇది ఇవ్వాలని లాస్ట్ రోజు బతుకమ్మలకి. కాబట్టి అందరూ ఆడాలి బతుకమ్మలు. రెండు సర్కిల్ అయినా పర్వాలేదు, లోపల పర్లేదు, వెనక సైడ్ అయినా పర్లేదు, ఆడండి.
మూడేసి పూలేసి సందమామ, మూడు జాములయ సందమామ, శివుని పూజలయ సందమామ, గోరెంట చెట్లల్ల సందమామ, గోడలెత్తవాయ సందమామ, సందమామ, పూజలయ సందమామ, శివుడు రాకపాయ సందమామ, ద్రాక్షవనముల సందమామ, నిద్రించవాయ సందమామ, ఐదేసి పూలేసి సందమామ, ఐదు జాములయ సందమామ, సందమామ, శివుని పూజలయ సందమామ.
అమ్మా, బతుకమ్మలు ఆడాలమ్మా. సంవత్సరానికి మనం సద్దుల బతుకమ్మ రోజే పెద్ద ఎత్తున ఆడతాం. అందరూ ఇది ఇవ్వాలని లాస్ట్ రోజు బతుకమ్మలకి. కాబట్టి అందరూ ఆడాలి బతుకమ్మలు. రెండు సర్కిల్ అయినా పర్వాలేదు, లోపల పర్లేదు, వెనక సైడ్ అయినా పర్లేదు, ఆడండి.
చామంతి పువ్వునే గౌరమ్మ, చామంతి కాయకునే గౌరమ్మ. చామంతి చెట్టు కింద ఆట చిలకాల, పాట చిలకాల, కలికి చిలకాల, బతుకమ్మ గుడ్డలు రాను నడుగులు తీరుగా రాజలు తారు గోరంటలు అందమైన పువ్వునే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ. ఆకులు లెక్కించి పుష్పాలు పూజించి కంఠంలో ధరించి పసుపుల పూజించి
పక్కకు పెట్టి తర్వాత తీసుకో.
అందరికీ మహిళా సోదరిమణులందరికీ కూడా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజు మా గణేష్ కాలనీలో సద్దుల బతుకమ్మ కార్యక్రమాన్ని గత 10 సంవత్సరాల నుంచి కాలనీ వాసుల యొక్క అందరి సహకారంతో ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇక్కడికి ఈ కాలనీలో ఉన్నటువంటి మహిళలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వస్తుంటారు. ఇక్కడ మేము అన్నీ కూడా ఏర్పాట్లు చేశాము. ప్రతి బతుకమ్మ తీసుకొచ్చిన సోదరి మనకి ప్రైజెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడే బతుకమ్మ కుంట ఏర్పాటు చేశాము. ఇక్కడ అన్ని మంచి డే లైట్స్, మళ్ళీ డీజే అన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు బతుకమ్మ ఇంత పెద్ద ఎత్తున మన నిజామాబాద్ జిల్లాలో ఆడుతున్నారంటే అది నిజంగా చాలా ఘనత. ఈరోజు తెలంగాణలో కాకుండా ప్రపంచమంతా బతుకమ్మ యొక్క విశిష్టతని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి వ్యక్తి మనందరి ఆడపడుచు కవితక్క గారు. వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క మహిళ ఈరోజు బతుకమ్మలు ఆడుతున్నారు. ఈ అందరికి కూడా బతుకమ్మ శుభాకాంక్షలతో పాటు భగవంతుడు అందరికీ ఆ దుర్గామాత అందరికీ ఆయురారోగ్యాల్ని ప్రసాదించాలని కోరుకుంటూ అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు మరియు విజయదశమి శుభాకాంక్షలు. జై తెలంగాణ.
మన తెలంగాణ ఆడబిడ్డలందరూ ఎంతో ఆనందంగా చేసుకునే పండుగ మన తెలంగాణ సంస్కృతిగా బతుకమ్మ పండుగను మన ఎల్లకాలం అందరు చాలామంది ఆడపిల్లలు వయసుతో సంబంధం లేకుండా మన ప్రకృతిని ఎంతో ఆనందంగా జరుపుకునే పండుగ ఈ బతుకమ్మ. ఈ ప్రతి సంవత్సరము మనము ఈ వినాయక్ నగర్లో 12, 13 గల అపార్ట్మెంట్ల అందరూ ఆడబిడ్డలు అందరూ కలిసి ఎంతో ఆనందకరంగా జరుపుకుంటాం ప్రతి సంవత్సరము. ఈ సంవత్సరం కూడా విజయవంతంగా 12 అపార్ట్మెంట్లతో అందరు కలిసి చాలా మంచిగా చేసుకుంటున్నాము. సో మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అలాగే మన 12 అపార్ట్మెంట్లు నిజామాబాద్ నగర ప్రజలందరికీ బతుకమ్మ మరియు విజయదశమి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఇట్లు శరత్ కేటి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రవలి. మేము ఇక్కడ హైదరాబాద్ నుంచి వచ్చాము ఇక్కడికి నిజామాబాద్కి. మా మమ్మీ వాళ్ళు ఉంటారు. మేము ఈ 9 రోజులు ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ మాకు చాలా ఆనందంగా ఉంటుంది. ప్లస్ ఏంటి అంటే మేము మా బిజీ కల్చర్లో మొత్తం చదువులని లేకపోతే జాబ్స్ అని ఇదని అదని బిజీ బిజీగా ఉంటాము. కనీసం ఈ 9 రోజులన్నా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి పుట్టింటికి వచ్చి ఇలా బతుకమ్మ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది మాకు. దీనివల్ల మన సంస్కృతి ఏంటి, సాంప్రదాయం ఏంటి అనేది బాగా తెలుస్తుంది. అలాగే బతుకమ్మ ఒక విశిష్టత కూడా మాకు తెలుస్తుంది. కాబట్టి ఇలా జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉందండి.
ఈ 9 డేస్ మనకు చాలా ఆనందంగా ఉంటుంది.
ఈ 9 డేస్ మనకు చాలా ఆనందంగా ఉంటుందండి. Thank you.
Okay.
నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. సో ఈ జనరేషన్కి మనం ఏం నేర్పించాలి అంటే ప్రతి ఒక్కరు ఇట్లా అందరు సెలబ్రేట్ చేసుకుంటే ఒక్కొక్కరు నేర్చుకుంటారు. వచ్చే జనరేషన్ కూడా ఇది చూసి ప్రతి ఒక్కరు ఇట్లా నేర్చుకోవాలి. సో ప్రకృతినే పూజించే పండగ బతుకమ్మ పండగ అని అంటారు. అలానే ఒక పూలని ప్రతి ఒక్కరు పూలని ఎలానో వాడకంలో డిఫరెంట్ ఉండొచ్చు, కానీ మన తెలంగాణకు వస్తే పూలను కూడా పూజిస్తాం. సో ఇలాంటి బతుకమ్మ మరెన్నో జరుపుకోవాలని, వచ్చే జనరేషన్స్ కూడా నేర్చుకోవాలని మా సాంస్క్రిట్ సార్ భరద్వాజ్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది ఈ బతుకమ్మ పండగ. అండ్ ఇలా రావడం వల్ల ఒక్కొక్కరు ఏంటంటే ఎప్పుడూ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళని వాళ్ళు ఇట్లాంటి సందర్భాల్లో అట్లీస్ట్ వచ్చి కొంచెం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. సో
సంస్కృతికి నలుగురు చేసి.
అందరూ ఇట్లాంటి బతుకమ్మలు చాలా చేసుకోవాలని కోరుకుంటున్నాను.